హారర్ లాగా కనిపిస్తుండొచ్చు, ట్రైలర్ టీజర్ మీకు ఒకలా ఇది ఉండొచ్చు. That is one track, ఒక పార్ట్ అది. But the cinema has something else to say and ఆ emotion behind it is very strong. Driving force చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో అది విని నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను. నేను అనుకున్నాను, నాకు మేబీ నేను చేస్తున్న ఎన్నో సినిమాల్లో ఇది ఒక్క సినిమా అయి ఉండొచ్చు. ఇది మంచిదైనా చెడు అయినా ఏదైనా, for me it is one of my films. But for this team, this is their first film. This if I don't, నేను దీనికి ట్రస్ట్ చేయకుండా ఎవరు ట్రస్ట్ చేస్తారు? ఎవరో ఒకరు ఆ రిస్క్ తీసుకోవాలి. సో నేను ఆ రిస్క్ తీసుకుంటే నాకు నేను పోగొట్టుకునేది పెద్దగా ఏముండదు. బట్ if I, నేను చెప్పినట్టు నా లైఫ్లో నేను ఇంకొకరికి ఏదో ఒక చిన్నది ఇవ్వగలిగితే, నేను ఒక ఇన్ని రోజులు ఇస్తే, ఇంతమందికి వాళ్ళ కథ చెప్పే ఒక అవకాశం వస్తే, why not అనే ఒక ఇంకో థాట్తో I got into this project and today I'm very glad. ఈ రోజు నేను చూసేటప్పుడు, మన టీం మొత్తాన్ని చూసేటప్పుడు, it's like ఒక కొత్త ఫ్యామిలీ బిల్డ్ చేసినట్టు ఫీల్ అవుతుంది. మనదే ఒక టీమ్. మంచిదైనా చెడు అయినా, సక్సెస్ అయినా ఫెయిలియర్ అయినా, we're here for each other because we chose each other even before we knew the future. మనకి సక్సెస్ అని తెలిసి కలిసింది కాదు. మనం ఏది ఏమైనా పర్లేదు, ఒక మంచి సినిమా చేద్దామని కలిసిన ఉద్దేశం అది. కాబట్టి I definitely know that we will always remain a team even after the release. So that is one great achievement we already made, that we have each other. And success ఒకటి దేవుడి చేతిలో ఉంటుంది, ఒకటి మా ఆడియన్స్ చేతిలో ఉంటుంది. సో ఆల్రెడీ మీరు మన ఇన్విటేషన్కి ఇంత విలువ ఇచ్చి ఇక్కడ దాకా వచ్చారు, ఇంత కవరేజ్ ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. నాకు ఒక పెద్ద portion of my credit goes to definitely media people. Media వాళ్ళు, ప్రేక్షకులు, మీరు ఇచ్చిన ప్రేమ, అభిమానం, బ్లెస్సింగ్స్ తోనే ఇక్కడ దాకా వచ్చాను. సో ఖచ్చితంగా మీ పైన నాకు నమ్మకం, దేవుడి తర్వాత నెక్స్ట్ నమ్మకం ఆడియన్స్ మీదనే నాకు. సో డెఫినెట్లీ మీరు వస్తారు, అట్లీస్ట్ వచ్చి చూడండి. నచ్చేది నచ్చకపోవడం, మీ రివ్యూస్ మీరు ఇవ్వడం ఓన్లీ ఆఫ్టర్ వాచింగ్ కదా. So please do come. Give.